హాయ్ అండి. మనం చికెన్ అది ఎక్కువ వండుకుంటున్నాం కదా, అయితే బాయిలర్ అనేది వాటర్ వేయకపోయినా కానీ ఉడికిపోతుంది. ఆ చికెన్లో ఉన్న వాటర్తోనే మగ్గబెట్టేస్తే ఉడికిపోతుంది కూర. అయితే అలాగే బొంత కూడా ఉంటుందండి, ఎంత ఉడకబెట్టినా చాలా గట్టిగా ఉంటుంది. అందుకనేసి మనం కూర ఎక్కువ ఎప్పుడైనా బొంత మాంసం కానీ టేస్ట్ బాగుంటుందండి. బాయిలర్ కంటే బొంత మాంసం నాటుకోడిలా ఉంటుంది వండుకునేలా వండుకుంటే. కానీ ఎప్పుడైనా కానీ మరి ఉడకదుగా తొందరగా. అప్పుడు ఏం చేయాలంటే ఇది నీట్గా కడిగేసుకొని కొద్దిగా సాల్టు, కొంచెం పసుపు, నీళ్ళు కూడా ఎక్కువ కాకుండా ఇలా వేసుకొని ఒక 4 విజిల్లు వేయించుకున్న తర్వాత అది చల్లారిన తర్వాత మనం కూర వండుకునేటప్పుడు చికెన్ ఏ టైంలో వేస్తాం, అది కొద్దిగా వాటర్ మిగులుతుంది, ఆ వాటర్తో పాటు వేసేసుకోవచ్చు. ఓకేనా? నీళ్ళు పారబోయకూడదు, అందుకనే వాటర్ తక్కువ వేసుకోవాలి. ఎప్పుడైనా కానీ బొంత మాంసం వండుకున్నప్పుడు ముందు కుక్కర్లో ఒక్కసారి కొద్దిగా ఉప్పు పసుపు వేసి ఇలాగా ఉడకబెట్టండి. ఉడికిన తర్వాత కూర చాలా స్మూత్గా వస్తుంది, టేస్ట్గా కూడా ఉంటుందండి. ఎందుకంటే చికెన్ తిన్నట్టు ఉంటుంది. దీని స్కిన్ తీరు కాలుస్తారు కదా, కాల్చిన కోడి తింటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఓకేనా? అలా చేయండి ఎప్పుడైనా కానీ. బొంత మాంసం ఎప్పుడు కూడా ఉడకబెట్టండి. ఇప్పుడు దీన్ని 4 విజిల్ వేపిస్తాను అనమాట. చూసారా, వాటర్ కూడా కొద్దిగా పోసాను, సరిపోతుంది. ముక్కలు ఉడికేటప్పటికి ఆ వాటర్ అందులో కొంచెం వాటర్ ఉంటుంది కదా ముక్కల్లో, కూరలో మనం డైరెక్ట్గా నీళ్ళు వేసుకోకుండా ఈ వాటర్తోనే వేసేసుకోవచ్చు. కానీ నీట్గా 2-3 సార్లు కడుక్కొని ఇలా చేయండి. ఓకేనా? ఇలాగే చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.